అందరికీ నమస్కారం. నేను మీ MS. Welcome to our channel. ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మంచిగా అనిపిస్తే కొద్దిమందికి వీడియో షేర్ చేయండి. మిత్రులారా, చాలామంది బతుకులు రోడ్డు మీదనే తెల్లారిపోతున్నాయి. ఈ మధ్యకాలంలో గమనించినట్లయితే చాలామంది రోడ్డు ప్రమాదంలో మరణిస్తున్నారు. నిన్నకు నిన్న మనం తెల్లవారుజామున విధులు ముగించుకొని ఇద్దరు డిఎస్పీలు చూడండి, వాళ్ళ దురదృష్టవశాత్తు బండి పంక్చర్ అయినా మళ్ళా వేరొక బండి మార్చుకొని ప్రయాణిస్తుండగా యాక్సిడెంట్ అయ్యి ఇద్దరు డిఎస్పీలు అక్కడికక్కడే మృతి చెందిన ఘటన మనల్ని అందరినీ కలిసివేస్తుంది. ఇక ఒక కానిస్టేబుల్ ఆగి ఉన్న లారీని కారుతో ఢీకొట్టి అక్కడికక్కడే మృతి చెందిన ఘటన మనం చూస్తున్నాం. ఇక వేగంగా ప్రయాణిస్తున్న ట్రావెల్ బస్సు ఆగి ఉన్న లారీని ఢీకొట్టి చాలామంది, దరిదాపు 18 మంది మరణించిన దుర్ఘటనలు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఘటనలు చాలామంది మరణించడానికి కారణమవుతున్నాయి. ఈ అన్ని ఘటనల్ని పోలీసులు విచారించి, పరిశీలించి ఇచ్చిన నివేదికలు ఏంటంటే, చాలా ప్రమాదాలు హైవేలలో, హైదరాబాద్ విజయవాడ రహదారి, ఇలా కోదాడ, ఇంకా పెద్ద పెద్ద రహదారులలో, జాతీయ రహదారులలో నిద్రమత్తు మెయిన్ కారణం, తర్వాత అతివేగం ఈ ప్రమాదాలకు దారితీస్తున్నాయని చెప్పేసి పోలీసులు ఇచ్చిన ప్రాథమిక సమాచారం. అయితే ముఖ్యంగా మనం గమనించాల్సింది ఏంటంటే, ప్రమాదాలు ఎక్కువగా తెల్లవారుజామున 4 గంటల నుంచి 5 గంటలు, మధ్యరాత్రి 12 గంటలు, తర్వాత 8 నుంచి 10 గంటల సమయంలో ఈ మధ్యలో చాలా ప్రమాదాలు జరుగుతున్నట్లు పోలీసుల విచారణలో బయటపడిన అంశం ఇది. ముఖ్యంగా ప్రమాదాలు జరిగే సమయం ఎక్కువగా తెల్లవారుజామునే ఎక్కువ ప్రమాదాలు జరుగుతున్నాయి. అది నిద్రమత్తు ఒకటి కారణమైనట్టయితే, అతివేగం ఇంకొక కారణం అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు.
నిజంగా అన్న డ్రైవర్ అన్నలు అందరూ గమనించాల్సిన అవసరం ఏంటంటే, మీరు దయచేసి మీ యొక్క ప్రయాణాన్ని రాత్రి వేళలో కొద్దిగా మీరు ఎంత అర్జెంట్ ఉంటే తప్ప కొద్దిగా మీ యొక్క ప్రయాణాన్ని పోస్ట్పోన్ చేసుకుంటే బాగుంటుంది, తర్వాత మార్చుకుంటే బాగుంటుందని చెప్పేసి మా యొక్క సలహాలు మేము ఒక వేడుకుంటున్నామని చెప్పేసి చెప్తున్నాం. ఎందుకంటే చాలామంది కుటుంబ పెద్ద దిక్కు కోల్పోతే ఆ పిల్లలు, ఆ ఫ్యామిలీ, భార్య పిల్లలు ఎంత నరకం అనుభవిస్తారో, పెద్ద దిక్కు కోల్పోయి పిల్లలు ఎంత తల్లడిల్లిపోతారో మనకు బాగా అందరికీ తెలిసిన విషయమే. అందుకే చాలా ప్రమాదాలు అరికట్టాలంటే, జరగకుండా నివారించాలంటే దయచేసి మీ యొక్క నైట్ పూట ప్రయాణాలని వాయిదా వేసుకోండి. వీలైనంత వరకు మీరు పగలపూటనే ప్రయాణాలు చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఇక ముఖ్యంగా ఈ ప్రమాదాలు పోలీసులు నిగ్గు తెలిసిన నిజాలు వాళ్ళు పరిశీలనలో వాళ్ళ యొక్క ఎంక్వైరీలో తేలినాయి అంటే ముఖ్యంగా తెల్లవారుజామున మాత్రమే ఎక్కువ ప్రమాదాలు జరిగే ఆస్కారం ఉంటుంది, ఎక్కువ ప్రమాదాలు జరుగుతున్నాయని చెప్పేసి పోలీసులు చెప్తున్నారు. వారు కూడా అప్పుడప్పుడు హెచ్చరిస్తున్నారు, వారు కూడా హెచ్చరిస్తూ అందరికీ మెసేజ్లు పెడుతున్నారు. ముఖ్యంగా మీరు గమనించండి, ఈ మధ్య కాలంలో తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత హైడ్రా కానీ ఇంకా ఇతరేతర ప్రాంతాల్లో కానీ వర్షం వచ్చినా ఇంకా ఏదైనా ప్రమాదం జరిగే ముందర ఖచ్చితంగా తప్పకుండా ఒక మెసేజ్ల అలర్ట్లు అనేవి ఖచ్చితంగా చేస్తున్నారు. పోలీసులు కూడా అదే విధంగా ఖచ్చితంగా అందరినీ అప్రమత్తం చేసే పనిలో వాళ్ళు నిమగ్నమైనారు. వాళ్ళు అలర్ట్గా ఉండి ఇతరులను కూడా ప్రమాదాల నుంచి బారిన పడే అవకాశం, ఏ చిన్న అవకాశం ఉన్నా వారిని రక్షించే ప్రయత్నం వాళ్ళు కూడా చేస్తున్నారు. ముందు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. తప్పకుండా మనం వాటిని పాటించాల్సిన అవసరం ఉంది. ఏవైతే నిబంధనలు ఉన్నాయో, రోడ్డు సేఫ్టీ నిబంధనలు ఉన్నాయో కంపల్సరిగా అవి మనం పాటించాల్సిన బాధ్యత ఉంది. రోడ్డు సేఫ్టీ నిబంధనలు, రోడ్డు నియమ నిబంధనలు ప్రమాదాల నుంచి ఇవన్నీ కాపాడే అంశం కనుక దయచేసి ప్రతి ఒక్కరూ ఈ యొక్క ఎక్కువగా మీరు గమనించి ఉంటారు, తెల్లవారుజామునే నైట్ మాత్రమే ఎక్కువ ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. దయచేసి మీ యొక్క ప్రయాణాన్ని తప్పకుండా మీరు వాయిదా వేసుకుంటారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. దయచేసి ఈ యొక్క మెసేజ్ని అందరూ తెలియపరుస్తారని చెప్పేసి ఆశిస్తున్నాం. ఇక ఎక్కువగా నైట్ పూట లారీ డ్రైవర్లు, ఇక చాలామంది ట్రావెల్ బస్సులు, ఇక చాలామంది టూరిస్టులు ఎక్కువగా ఈ నైట్ పూటనే ప్రయాణాలు చేస్తుంటారు. డ్రైవర్లు ఎక్కువగా దయచేసి కొన్ని నియమాలు పాటించాల్సిన అవసరం ఉంది.
మీ అన్నలు మీ అందరికీ సెల్యూట్. మీ యొక్క వృత్తిని మీరు గౌరవంగా భావిస్తూ మీరు కుటుంబ జీవన దారం కోసం మీరు ఎంతో రాత్రి బౌలు ఎంతో కష్టపడతారు, మాకందరికి బాగా తెలుసు. మీ యొక్క వృత్తిరీత్యా మీరు వృత్తికి తగిన న్యాయం చేస్తారు కంపల్సరిగా. మీ అందరికీ, డ్రైవర్లందరికీ, అన్నలకి అందరికీ మన ఛానల్ తరపున సెల్యూట్. కానీ మీరు కూడా కొద్దిగా ఎక్కడైనా నిద్ర వచ్చినట్లు అనిపిస్తే రెప్పపాటున మీకు చాలా ప్రమాదం జరుగుతూ ఉంటుంది. దయచేసి ఒక చిన్న గమనికను సూచించుకొని మీరు నిద్ర వస్తుందనుకుంటే కొద్దిసేపు 2.5 గంటలు 3 గంటల తర్వాత మీరు కంపల్సరీగా మీ యొక్క బండిని ఆపుకొని ఒక కొద్దిసేపు నడవడం ప్రారంభించాలి. నడిచి తర్వాత మళ్ళీ మీ యొక్క ప్రయాణాన్ని కొనసాగించండి. ఈ విధంగా కొన్ని నియమాలు పాటిస్తే తప్పకుండా మనం రోడ్డు ప్రమాదాల నుంచి తప్పించుకోవచ్చు. రోడ్డు ప్రమాదాల బారిన పడకుండా ఉంటాం. రోడ్డు ప్రమాదాన్ని కొద్దినన్నా మనం తగ్గించిన వాళ్ళం అవుతాం. మన కుటుంబాలకు భారం కాకుండా, మనం కుటుంబాల ఇబ్బంది పెట్టకుండా మన కుటుంబాలను కాపాడుకున్న వాళ్ళం అవుతాం. దయచేసి ఒక అన్నను అడుగు, ఒక తమ్ముడిని అడుగు, ఒక భార్యను అడుగు, ఒక పిల్లని అడుగు, ఎవరైతే కోల్పోతే వాళ్ళ బాధ ఎలా ఉంటుందో, వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంటుందో, ఎంత దయనీయంగా ఉంటుందో మీకు అందరికీ బాగా తెలుసు, మనకు కూడా బాగా తెలుసు. ఎందుకంటే మనం కూడా చిన్న స్థాయి నుంచి వచ్చాం కనుక మనకు ప్రతి నిత్యం ప్రతి ఒక్కరి సమస్య, ప్రతి ఒక్కరి బాధలు మనకు తెలుసు కనుక దయచేసి పేరు పేరున చేతులు జోడించి వేడుకుంటున్నాం. ఎవరైతే డ్రైవర్ అన్నలందరికీ మన ఛానల్ తరఫున విన్నవించుకుంటున్నాం, దయచేసి మీరు కొన్ని నియమ నిబంధనలు పాటించండి. నిద్ర వచ్చినట్టయితే కొద్దిసేపు ఆపుకొని కొద్దిసేపు నడక ప్రయాణించి తర్వాత మీరు ప్రయాణాన్ని కొనసాగించండి అని చెప్పేసి కోరుకుంటూ ఈ యొక్క ఈ ఛానల్ని తప్పకుండా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయక మిగిలి ఉన్నారో తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మంచిగా అనిపిస్తే కొద్ది మంది కన్నా మన ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. దయచేసి మీ యొక్క లైక్ వల్ల, కామెంట్ వల్ల, ఒక షేర్ వల్ల మన ఛానల్ కొద్ది మందికి ప్రమోట్ చేయబడుతుంది. యూట్యూబ్ వాళ్ళు మన ఛానల్ని కొంతమందికి చూపిస్తారు. దయచేసి మర్చిపోకుండా కొద్దిగా లైక్ చేయండి అన్న, దయచేసి షేర్ చేయండి. ఒక చిన్న ఫోన్తో మనం లైవ్ పెడుతున్నామన్న, చిన్న ఫోన్తో మనం చేస్తున్నాము. దయచేసి మీరందరూ సపోర్ట్ చేస్తారని చెప్పేసి మన ఛానల్ని వీక్షించినందుకు మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన ఛానల్ ఇంతవరకు తీసుకొచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఇదే విధంగా మీ సపోర్టు, మీ యొక్క ఆదరణ, అభిమానం ఈ విధంగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ ఇంతవరకు మన ఛానల్ ఇంతవరకు తీసుకొచ్చిన మీ అందరికీ సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఇదే విధంగా మీ ఆదరణ, మీ అభిమానం, మీ ప్రోత్సాహం ఇదే విధంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. దయచేసి అన్నలారా, మిత్రులారా, అక్కలారా, చెల్లెలారా, తప్ప అందరూ కూడా మన ఛానల్ని సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, దయచేసి సపోర్ట్ చేయండి అని చెప్పేసి విన్నవించుకుంటున్నాను ఫ్రెండ్స్. Okay, bye.